ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతామృతము ఏకాదశాధ్యాయము విశ్వరూప సందర్శన యోగము. అచ్యుత ప్రేమ మీరి తెల్పితిని ఆ దివ్య విజ్ఞానము, దానిచే నశించెను మోహంబు తత్వమిది బోధపడియే. నీవు చెప్పినదంతయు వివరింప నిక్కముగ నిజము నిజము, ఆ రూపమును చూడగా మనసున అభిలాష గలిగెనయ్యా. ఆ విశ్వరూపంబును అర్జున చూపింతు నీకు నిపుడు, చూడంగగలవు నీవు ఎన్నియో చోద్యంబులను నిజముగా. ఈ నేత్రములు చాలవు ఇప్పుడు చూడగా నా రూపమున్, అందుచే నిత్తు నీకు చూడగా నా దివ్య నేత్రంబులా అని ఇచ్చే అచ్యుతుండు పార్థునకు ఆ దివ్య నేత్రంబులా విజయుండు చూచెనప్పుడు దీక్షతో నా విశ్వరూపంబును. బహుముఖంబులతోడను మరియును బహునేత్రములతోడను దివ్యభూషణులతోడను వెలసెను ఆ దివ్య పురుషుడపుడు. దివ్య వస్త్రముల చేత మరియును దివ్యమాల్యముల చేత సర్వంబు వ్యాపించిన ఈసుని సర్వేశ్వరుని చూచెను. వేయి సూర్యుల కాంతితో వెలసెను ఆ దివ్యమూర్తి అప్పుడు సర్వజగముల చూచెను అర్జునుడు సర్వేషు దేహమందు. సర్వభూతముల జూచే మరియును సకలములనుగాంచెను పంకజాననుగాంచెను ఇంకను చన్నగులగాంచెనందు. బహుతుండముల తోడను మరియును బహుదరముల తోడను బహునేత్రముల తోడను ఇంకను బహురూపముల నొప్పెను. శంకుచక్రముల తోడ వెలసెడి సర్వేషుగాంచెనతడు దివ్యదేహముల తోడను వెలిగెడు దేవదేవునిగాంచెను. అక్షరుడవవ్యడుడవు అచ్యుత సకలమునకాశ్రయుడవు సత్యమును బోధింపుము మరియును శాశ్వతుండవు నీవేగా.
ఆదియును మధ్యంబును అంతమును లేనట్టి వాడ నీవు సూర్యచంద్రుల నేత్రముల్ నీకు మది చూడచోద్యంబయ్యడు. దశ దిశలు నిండినట్టి నీ దివ్య దర్శనమును గాంచుచున్నా జగము వణుకుచునున్నది జగదీశ కావవే భక్తి కోటి. పూజ చేయుచునుండిరి దేవతలు లోకపూచుడవంచును స్వస్తి చెప్పుచునుండిరి భక్తితో సిద్ధ సంఘంబులెల్లా. వసువులును రుద్రాదులు వాయువులు ఆదిత్యులున్ రాక్షసుల్ సిద్ధులును గంధర్వులు సాధ్యులును సేవించుచున్నవారు. భయమునొందుచునున్నవి లోకములు పాలించి రక్షింపవే భయము గల్గుచునున్నది పరమేశ నాకును నిశ్చయముగా. ఆకాశమున కంటిన నీదైన ఆరూపమును చూడగా కన్పించుచున్నవయ్యా కమలాక్ష బహువర్ణముల మంటలు. బ్రహ్మాది రూపములను బహువిశాలంబైన బాహువులను ప్రజ్వలిత నేత్రంబులు చూడగా భయమగుచున్నవయ్యా. ప్రళయకాలమునందలి అగ్నివలె ప్రభలుచున్న ముకంబులా చూడజాలకయుంటిని జగదీశ చూపవే కరుణ నాపై. ఆచార్యుడను భీష్ముడు అచ్యుత ఆ కౌరవులు అందరూ ఉభయ సైన్యములందున ఉన్నట్టి ఆయోధవరులందరూ. మండుచున్నట్టి నీదు ముఖముల మలమలా మాడుచుండా కొందరా పండ్ల మధ్య చిక్కుకుని కుందుచుండగా చూచిని. నదులన్నీ శీఘ్రముగా నడచుచూ సాగరుని చేరునటులా ఈ యుద్ధ వీరులంతా ఇప్పుడు నిన్ను చేరుచునుండిరి. మండుచుండెడు వహ్నిని మిడుతలు మడియుచున్న విలోకముల్ నీవెవ్వరో తెలుపుము నిక్కముగా నీ కార్యమేమిటయ్యా.
కాలమ్మునైన నేను కావింతు లోక సంహారమెప్పుడు నీవు వదలిన వదలను వీరల నిక్కంబుగాను పార్థ. అవిసేయుమయ్య నీవు అర్జున అనుభవింతువు రాజ్యమున్ నీవు కారణమైతివి ఇచ్చట నేను కారంబైతిని. మున్నె వీరల చంపితి నీవు ఇక మోహంబు వీడుమయ్యా రణరంగమున వీరిని రయముగా చంపి జయమును పొందుము. ఈ వాక్యములను విన్నా విజయుడు ఇట్లు పల్కెను భక్తితో జగము పొందుచునున్నది హర్షంబు జగదీశ నిన్ను పొడగి. సారీ ఈ వాక్యములను విన్నా విజయుడు ఇట్లు పల్కెను భక్తితో జగము పొందుచునున్నది హర్షంబు జగదీశ నిన్ను పొగిడి. బ్రహ్మాది దేవతలకు కారణంబైన బ్రహ్మం వీవెగా అవ్యయుడవక్షరుడవు అచ్యుత సదసత్ తత్పరుడవు. వాయువును వహ్ని నీవు జగదీశ వరుణుడవు హిమకరుడవు తల్లిదండ్రియు నీవేగా దాతవు దాతకును తండ్రి నీవే. విశ్వమంతట నిండిన వాడవు విశ్వేశ్వరుడ నీవేగా వందనములయ్య నీకు వేనవెల్ వందనములందుకొనుము. చనువు చేతను నిన్నునే సకుడంచు పిలిచినాడను తెలియక అజ్ఞానవశము చేత యాదవ అని నిన్ను పిలిచినాను. నీదు మహిమను తెలియక నిక్కముగా ఈ రీతి బల్కినాను శిక్షింపకయ్య నన్ను శ్రీకృష్ణ రక్షించి కాపాడుము. సర్వజగములకెల్లను పూజ్యుడై జనకుడవు నీవేగాదా గురువులందున శ్రేష్ఠుడై వెలసెడు గురుదేవుడవు నీవేగా. నీకు సమము లేరెవరు నిక్కముగా ఈ మూడు జగములందు వందనం బొనరింతును వాసవి అందుకొని రక్షింపవే. తండ్రి రక్షించునటులా తనయుని నన్ను రక్షింపుమయ్యా ప్రియుడు క్షమించినట్లు ప్రియురాలి నన్ను బ్రోవవే కరుణతో.
సఖుడు క్షమించినట్లు తన సఖుని నన్ను క్షమింపుమయ్యా దాసుడై పల్కుచుంటి మాధవ దాసోహమంచు నేను. మున్ను జూడని రూపమున్ జూచినే మోదముగ పొందినాను చూడజాలను దీనిని ఇక నేను చూడలేనయ్య నిజము. పుణ్యంబుగట్టుకొనుము శ్రీకృష్ణ పూర్వరూపమును చూపి అని పల్కు అర్జునునకు ఈ రీతి అచ్యుతున్ బల్కినాడు. ఆద్యంతములు లేనిది అర్జున ఈ విశ్వరూపమోయి దీని చూడగజాలరు ఇతరులు దివ్య నేత్రములేమిచే. అట్టి ఈ రూపంబును అర్జున నా యోగ మహిమ వలన జూపితిని నీకు నేను ఇద్దాని చూడజాలరు నిర్జరుల్. యజ్ఞముల చేతగాని మరియును యాగముల చేతగాని దానముల చేతగాని మరియును ధర్మముల చేతగాని ఎరుగజాలరు ఎవ్వరు ఈ విశ్వరూపంబునెప్పుడైనా అని పల్కుచును కృష్ణుడు చాలించే విశ్వరూపంబును. సంతసించుచు చూచెను ఫల్గునుడు ఆ సహజ రూపంబును భయము వీడెను చిత్తమున్ పూర్తిగా భక్తి గల్గెను ప్రభునిపై. యజ్ఞంబు చేతగాని భువిలోన యాగంబు చేతగాని దానంబు చేతగాని ఎరుగరు ధ్యానంబు చేతగాని భక్తియే ముఖ్యమయ్యా నను చేర భక్తియే సాధనంబు భక్తియే లేకున్నజో దొరకదు ముక్తి నిక్కంబుగాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇతి శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున ఏకాదశాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.